ఆంజనేయుడు లేకపోతే రామాయణానికి అర్థమే లేదు. రామాయణంలో హనుమంతుడి పాత్ర గురించి అందరికీ తెలుసు. కానీ మహాభారతంలో కూడా మారుతి పాత్ర ఉంది. భారతంలో కూడా రెండుసార్లు ఆంజనేయుడు కనిపిస్తాడని పురాణాలు పేర్కొన్నాయి. హనుమంతుడు చిరంజీవి కాబట్టి మహాభారతంలో కూడా కనిపించాడు. హనుమంతుడిని భీముడి సోదరుడిగా పేర్కొంటారు. ఎందుకంటే ఇద్దరు వాయుదేవుని వరం వల్ల జన్మించారు. మహాభారతంలో తొలిసారిగా పాండవులు వనవాసం కాలంలో హనుమంతుడిని కలుస్తారు. రెండవసారి కురుక్షేత్రంలో అర్జునుడి రథంపై జెండాలో ఉండి రక్షణగా ఉంటాడు. పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు ద్రౌపది సౌగంధిక పుష్పాలు కావాలంటూ భీముడిని కోరుతుంది. వీటిని తీసుకుని రావడానికి భీమసేనుడు వెళుతున్న మార్గంలో ముసలి కోతి విశ్రాంతి తీసుకుంటూ అడ్డంగా ఉంటుంది. ముందుకు వెళ్ళడానికి భీముడు కోతిని అడ్డు తప్పుకోమని చెబుతాడు. అయితే తాను చాలా ముసలివాడిని అని, తోకను కూడా కదిపే శక్తి కూడా లేనందువల్ల నీవే అడ్డు తొలగించుకో, తర్వాత వెళ్ళు అంటూ భీముడిని హనుమంతుడు ప్రాధేయపడతాడు. భీముడు అహంకారంతో తోకను పక్కకు నెట్టడానికి ప్రయత్నించాడు. కానీ ఒక్క అంగుళం కూడా కదిలించలేకపోయాడు. భీముడు చాలాసేపు ప్రయత్నించిన తరువాత ఈ కోతి సాధారణమైంది కాదు అని గ్రహిస్తాడు. ఆ కోతిని శరణు వేడుకోవడమే కాకుండా క్షమాపణలు కూడా భీముడు అడిగాడు. దీంతో హనుమంతుడు తన నిజస్వరూపాన్ని చూపించి భీముడిని ఆశీర్వదించాడు. ఆంజనేయుడిని రామేశ్వరం వద్ద ఒక సాధారణ కోతి రూపంలో అర్జునుడు కలుసుకున్నాడు. లంకను చేరుకోవడానికి రాముడు నిర్మించిన వారధిని చూసిన అర్జునుడు దీని నిర్మాణానికి కోతుల సహాయం ఎందుకు తీసుకున్నాడు అని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తాడు. నేను ఒక్కడే ఈ వంతెనను బాణాలతో నిర్మించేవాడిని అంటాడు. నీ బాణంతో నిర్మించిన వంతెన సంతృప్తికరంగా ఉండేది కాదు, అది ఒక వ్యక్తి బరువును కూడా మోసి ఉండేది కాదు అని హనుమంతుడు వెటకారంగా అంటాడు. అర్జునుడు దీన్ని సవాలుగా తీసుకొని తాను నిర్మించిన వంతెన సంతృప్తికరంగా లేకపోతే అప్పుడు అగ్నిలో దూకుతాను అంటాడు. అర్జునుడు బాణాలతో నిర్మించిన వంతెనపైన ఆంజనేయుడు కాలు మోపకానే అది కుప్పకూలిపోయింది. దీంతో అర్జునుడు తన జీవితాన్ని అంతం చేసుకోవాలి అని నిర్ణయించుకుంటాడు. అప్పుడు కృష్ణుడు ప్రత్యక్షమై ఆ వంతెనను తన దివ్య స్పర్శతోటి పునర్నిర్మించాడు. ఆ తర్వాత దానిపై పాదం మోపమని హనుమంతుడిని కోరాడు. ఈసారి వంతెన చెక్కు చెదరలేదు. తన నిజ రూపంలోకి వచ్చిన హనుమంతుడు కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడికి సహాయం చేస్తాను అని వాగ్దానం చేస్తాడు. అందుకే కురుక్షేత్రం యుద్ధం సంభవించినప్పుడు హనుమంతుడు అర్జునుడి రథ జెండాపై యుద్ధ ప్రారంభం నుంచి యుద్ధం ముగిసేదాకా ఉంటాడు. కృష్ణుడు యుద్ధం అంతం వరకు హనుమంతుడు అక్కడ ఉన్నందుకు ధన్యవాదాలు తెలిపాడు. ఈ విధంగా హనుమంతుడు రామాయణంలో మాత్రమే కాదు, మహాభారతంలో కూడా ఒక కీలకమైన పాత్రను పోషించాడు.